అందుకని ఎండు ఆకులన్నీ ఈ సమ్మర్ వచ్చిందంటే ఇట్లా కుండీలలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జామ చెట్లో కూడా ఈ ఆకంతా రాలింది, ఇట్లనే వేసుకున్నా. ఇట్లయితే వాటర్ సేవ్ చేయొచ్చు మనం. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇదంతా చెట్టు అటు బయటకు వెళ్ళిపోయింది. ఇక్కడ కొమ్మకు చూడండి ఎన్ని వచ్చినాయి. ఇది జామ చెట్టు చిగుర్లు వస్తుంది మంచిగా. ఇక్కడ చెట్టు చిక్కుడు, ఇది రాజ్మా. ఇక్కడ కూడా చూడండి. గార్డెను ఇట్లా ఉంది ఇప్పుడు. హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశంలో చరిత్రకు సంబంధించిన ఎక్కువ కోటలు ఎక్కడున్నవి అనేది. దానికి ఆన్సర్ ఎవరూ చేయలేదండి. ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. భారతదేశంలో ఎక్కువ చరిత్రకు సంబంధించిన కోటలు రాజస్థాన్లో ఉన్నవట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో తక్కువ జనాభా ఉన్నది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను గార్డెన్ చూపిస్తున్నా. ఇవి గుత్తి బీర చిన్నవి. ఇది మామూలు బీరనే. ఇవి తీగలు వస్తున్నాయి. ఇవి ఇవి ఉల్లి పువ్వులు, దీనిలో విత్తనాలు ఉంటాయి అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇది సీతాఫలం చెట్టు. దీనికి ఇట్లా పిందెలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ కొంచెం పెద్దనే అయింది. ఇప్పుడు ఈ సమ్మర్కి అవి ఎట్లుంటాయి అనేది మనకు తెలియదు, కానీ అంత వేడిలో ఇవి వస్తాయా చూడాలి. ఇక్కడ అరటిగెల కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి. ఇది ఇంకొక చెట్టు సీతాఫలం. ఇది క్యారెట్. క్యారెట్ ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఒక్క క్యారెట్కే ఇంత. ఇది స్టార్ ఫ్రూట్, చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ టమాటాలు ఒక్కొక్కటి కలర్ వస్తుంది. మల్బరీ. ఈరోజంతా గార్డెన్ చూపిద్దామని అంతే, ఏం హార్వెస్ట్లు ఏం లేవు. ఇది సపోటా కొంచెం పెద్ద అయింది చెట్టు. ఇక్కడ రోజ్ ఫ్లవర్స్. Yellow rose. ఈరోజు చెంకు పూలు చాలానే పూసినాయి.
చెర్రీ టమాటా కొంచెం పండిన కొద్దీ తెంపేస్తున్నా నేను, మన కోతులు వస్తే ఉంచాయి కదా అనేసి. ఇక్కడ అరటి గెల కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇది ఒక వారం రోజులకు ఇది హార్వెస్ట్ వస్తుంది అనుకుంటా. ఇక్కడ చూడండి గ్రేప్స్ తయారైనాయి. ఇక్కడ గ్రేప్ చెట్టు ఇట్లా మంచిగా వాకింది. ఇవాళ హార్వెస్ట్లు ఏం లేవనుకున్నా కానీ ఇది దాలిమ్మకాయ అయిపోయినట్టుంది, కలర్ మొత్తం అయింది కదా. చూద్దాం ఇంకా 2 డేస్ ఇది కూడా అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ బెండ చెట్లు పెట్టిన కదా, బెండ, మెంతి, ఇదేదో మొక్క. ఇవి చెట్టు చిక్కుడు. ఇక్కడ బీరతీగ పాకుతుంది. ఇది నేతి బీర, ఇది మామూలు బీరనే.